మేమేం పాపం చేశాం దేవుడా? మా జీవితాలు ఒక్కసారిగా అంధకారం చేశావు. అరే, అంతంత మాత్రమే మా వైపు చూడటం ఎక్కువ అనుకుంటున్న ఈ రోజుల్లో ఇక అసలు చూడకుండా చేశావుగా. అందం లేకపోయినా పర్వాలేదు, నా జుట్టుపైన నీకెందుకు పగ? ఉన్నదే కాస్త పోతే ఇక నా గతేమిటి? జుట్టున్న ప్రతివాడు చాలా స్టైల్ కొడుతున్నాడు, మాటి మాటికి నా ముందు దువ్వుకుంటున్నాడు. వాడు తల చెదిరిందని దువ్వుకుంటున్నాడో లేక నాకు వెంట్రుకలు లేవు వాడికే ఉన్నాయని నన్ను ఏలం చేస్తున్నాడో అర్థం కావటం లేదు. నా పైన పగ ఉంటే కాలో చెయ్యో తీసుకుంటే కొంచెం జాలి చూపిస్తారు నా పైన. ఉన్న జుట్టు ఊడిపోతే జాలి చూపించకపోగా గెలివేస్తున్నారు. సస్తే ఒక్కసారి ప్రాణం పోతుంది. జుట్టు ఊడిపోతే ప్రతిరోజు ప్రతి క్షణం ప్రాణాలు పోతున్నాయి. ఇంట్లో భార్య కూడా ముఖం చూడటం లేదు. కడుపును పుట్టిన పిల్లలు కూడా దూర దూరంగా ఉంటున్నారు. ఎన్నో షాంపులు వాడాను, ఎవరు ఏది చెప్పినా తిన్నాను, తాగినాను. పశువులు కూడా తినని గడ్డి కూడా తిన్నాను. మంతెన వారి మెంతుకూర, కాదరవల్లి గారి సిరిమొలకలు, ఈరమసినేని కొబ్బరి నూనె ఒకటా రెండా వందల వాడిన నా నెత్తిపై మొలకలు రాలేదు. రాకపోగా ఈ మధ్య ఇన్ని వాడిన తర్వాత పొట్ట వస్తుంది. దేవుడు సహాయం చేయలేదు. ఇక బ్రతికినంతకాలం తలపై బట్ట, ముందర పొట్ట, ఇదేనా నా జీవితం? మొలకలు రాని మోడుబారిన జీవితం, లోపలికి పోని పొట్టలో పోరాటం అనుకుంటూ పాడుకోవాల్సిందేనా? జుట్టు ఉన్నదని మురిసిపోతున్న మగవాళ్ళారా, సమయం వస్తుంది. ఏదో ఒకరోజు నాకు కూడా నా తలపై మొలకలు రావచ్చు. కానీ మీ తలపై ఉన్న మొలకలు శాశ్వతమని భ్రమపడకండి. కాలం కలిసి రాకపోవటం వలన నా మొలకలు రాలిపోయాయి. ఏదో ఒకరోజు మీ మొలకలు రాలిపోతాయి. అప్పుడు ఆ క్షణం సమయం నాకు వస్తుంది. ఈ నవ్వు అదే మీరు నవ్విన నవ్వులు నేను నవ్వుతాను. నాలాగా జుట్టు లేనోడిని చూస్తే గట్టిగా కౌగలించుకొని ఆశ, తప్పో రైటో వాడి బట్టతల మీద గట్టిగా ముద్దు పెట్టుకోవాలని ఉన్నది.
ఏదో ఒకరోజు ఈ ప్రపంచంలో కులాలు మతాలు పోతాయి. అప్పుడు రెండే కులాలు ఉంటాయి, జుట్టున్నోడు జుట్టు లేనోడు ఇద్దరే ఉంటారు. నాకు నాలుగైనా ఉన్నాయి నెత్తిన ఎంట్రుకలు. వారికి అవి కూడా లేనందుకు ప్రేమను నేను వారిపై చూపిస్తాను. బట్టతల ఉన్న మనిషికి ఇంతకంటే ఏమి ఇవ్వగలను? ప్రేమతో బట్టతల మీద నా ముద్దు తప్ప. కొందరిని చూస్తే విపరీతమైన కోపం వస్తుంది. అయినా సరే కోపాన్ని కంట్రోల్ చేసుకుంటున్నాను. కారణం, ఆ కోపంలో టెన్షన్లో ఉన్న నాలుగెంట్రుకలు నేనే ఎక్కడ పీక్కుంటానోనని. అయినా సరే దేశ ప్రజలు తప్పుగా భావించినా సరే, తప్పు చేసినా నిందించినా సరే, బుర్ర లేనోడు బుర్ర గురించి, బుర్ర ఉన్నోడు బుద్ధి గురించి ఎతుకులాడుతాడు. కానీ నాలాంటోడు నాలుగు ఎంట్రుకల కోసం ఆలోచిస్తాడు, లేదా పక్కోడి ఎంట్రుకలు ఊడిపోవాలని ఆలోచిస్తాడు. దేవుడా, నేను కోరుకునేది ఒకటే, ఈ ప్రపంచంలో నాలాగా మగవాళ్ళందరికీ బట్టతల రావాలి. కొంచెం నాపై దయ ఉంటే నాలుగు ఎంట్రుకలు ఎక్కువ ఊడిపోయినా పర్వాలేదు. ఎందుకు ఇలా కోరుకుంటున్నానంటే నా బట్టతలపై ఇక మొలకలు రావు అని తెలిసింది. అందుకే అందరికీ బట్టతల అయితే ఇక టెన్షన్ ఉండదు. నా కోరికను మన్నిస్తామని ఆశిస్తున్నాను.